Hello food lovers, welcome back to Ratnam Ruchulu. ఈరోజు రత్నం రుచుల్లో మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ తీసుకొచ్చేసానండి. ఇది మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ గాను అలాగే ఈవినింగ్ స్నాక్ గాను చాలా బాగుంటుంది. ఇది కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చిన్నపిల్లలకి బలంతో పాటు మంచి ప్రోటీన్ కూడా అందుతుంది. అలాగే వెజ్ ప్రిఫర్ చేసేవాళ్ళు ఈ రెసిపీ చాలా బాగా ఉంటుంది వాళ్ళకి. నేను చెప్పిన మెథడ్లో చేస్తే ఈ పెసర పునుకులు చాలా బాగా వస్తాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించేస్తాను. వీడియో ఎండ్ వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. మరి ఈ పెసర పునుకులు తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ పెసరపప్పు అండి, అది వచ్చేసి ఒక పావు కేజీ ఉంటుందన్నమాట. దాంతోపాటు మనం మినపప్పు కూడా యాడ్ చేస్తాము. మినపప్పు వచ్చేసి ఒక చిన్న టీ గ్లాస్ అన్నమాట. పెసరపప్పు మూడు టీ గ్లాసులు లెక్క వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం టూ టైమ్స్ వాటర్తో వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకుని మనం ఒక ఫోర్ అవర్స్ పాటు సోక్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఫోర్ అవర్స్ సోక్ అయిపోయిన తర్వాత మనం గ్రైండర్లో ఈ పెసరపప్పు మినపప్పు గ్రైండ్ చేసేసుకోవాలి. సో వాటర్ అంతా స్ట్రెయిన్ చేసిన తర్వాత గ్రైండర్లో వేసుకోవాలండి. తడి అనేది ఉండకూడదు. సో పిండి మనకి ఎలాగ ఉండాలంటే మరీ బరక్గా ఉండకూడదు, అలాగే మరీ మెత్తగా ఉండకూడదు. సో మీడియంగా ఉండాలన్నమాట. సో మినపప్పు యాడ్ చేసుకోవడం వల్ల మనకి నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. సో ఉట్టి పెసరపప్పు వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, మినపప్పు కూడా వేసుకుంటే ఇంకా మంచిది. అలాగే దీంట్లో కొంచెం అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క వేసుకోండి. చూసారా, మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలన్నమాట. బాగా మెత్తగా అయిపోయింది కదా. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మంచి పోషక విలువలు ఉన్న ఫుడ్ ఇది. సో ఇప్పుడు నేను ఏదైతే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయ ముక్కలు దీంట్లో వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు దీంట్లో కొంచెం అల్లం ముక్క కూడా వేసుకోండి. అల్లం ముక్క వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. దాంతోపాటు మనం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాము. కొత్తిమీర కూడా మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది ఈ పునుకులు తిన్నప్పుడు. సో ఇదంతా మొత్తం కలిసేలాగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. సో ఇది ఎక్కువసేపు ఉండకూడదు, వెంటనే వేసుకుంటే మనకి ఆయిల్ అనేది అస్సలు పీల్చకుండా ఉంటుంది. సో ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ను ముగిడిలో వేసేసుకుంటున్నాను. సో ఇది మనకి బాగా హీట్ అవ్వాలన్నమాట.
సో కొంచెం టెస్ట్ చేసుకుందాము. సో ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం పెసర పునుకులు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాం. దానికంటే ముందు మన చెయ్యిని వాటర్తో తడుపుకుని వేసుకోవడం వల్ల మనకి చేతికి అంటుకోకుండా వస్తుంది. చూసారా, పెసర పునుకులు వేసిన వెంటనే ఫ్లోట్ అయిపోతున్నాయి. సో ఇలా ఫ్లోట్ అవ్వాలన్నమాట. మనం పిండి రుబ్బుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఆయిల్ అనేది అసలు ఎక్కడ పీల్చదండి ఎక్కువ. సో ఇలా వన్ బై వన్ వేసేసుకోవాలి. సో దీంట్లో మనం అన్ని మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అయితే వేసాము. పెసరపప్పు కానీ ప్రోటీన్కి సంబంధించింది, మినప్పప్పు ఎముకల బలానికి, అలాగే అల్లం, జీలకర్ర, ఇవంతా మన డైజెషన్కి చాలా మంచిది. అండ్ ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. సో ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా టూ సైడ్స్ మనం ఫ్రై చేసుకోవాలండి. సో మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ఇప్పుడు స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు. దాంట్లో ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే కనుక బయటకు వచ్చేస్తుంది. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ డిష్ అనేది. సో మీరు కూడా ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్లో ఇలా ట్రై చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది. ఓన్లీ ఆయిల్ డీప్ ఫ్రై చేస్తున్నామనే కానీ ఆయిల్ కూడా అసలు ఎక్కువ ఎక్కడ పీల్చదు. సో చూసారా, నేనైతే పెసర పునుకులు రెడీ చేసేసుకున్నాను. ఇది కొబ్బరి చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారా, లోపలంతా ప్రాపర్గా ఉడికిపోయింది. మరి మీరు కూడా ఈ రెసిపీని కంపల్సరీ ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించేయండి. మరి మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Ratnam Ruchulu. Thanks for watching. Bye, see you next video.